మిషాంగ్ తుఫాన్ ధాటికి ఏలూరు జిల్లాలోని ఉద్యానవన తోటలు తీవ్రంగా నష్టపోయాయి. వేలాది ఎకరాల్లో పంట ధ్వంసమైంది. మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రవి అందిస్తారు.
మిచాంగ్ తుఫాన్ ప్రభావంతో కురిసినటువంటి కుండపోత వర్షానికి వాగులు, చెరువులు, పొలాలు మొత్తం కూడా ఏకమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం నేను మొక్కజొన్నకు సంబంధించినటువంటి తోటలో ఉన్నాను. చూడొచ్చు, ఈ పొలానికి సంబంధించి వేసినటువంటి డ్రిప్పుకు సంబంధించినటువంటి ఈ ట్యూబులన్నీ కూడా నీళ్లపైన తేలుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా కూడా ఈ తోట ఇక దేనికి పనికిరాదని చెప్పేసి కనుచూపు మేరలో చూస్తే, దూరంగా చూస్తే దూరంగా ఉన్నటువంటి అరటి తోటల వరకు కూడా పూర్తిగా కూడా ఎకరాల కొద్దీ భూమి మొత్తం కూడా నీళ్ళలోనే నానుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొక్కజొన్న తోటకు సంబంధించిన రైతులు కూడా మనతో ఉన్నారు. ఈ ప్రాంతంలో ఎక్కువ కూడా అరటి, మొక్కజొన్న, ఏజెన్సీ ప్రాంతంలో పొగాకు, వీటన్నిటికి కూడా చాలా తీవ్రమైన నష్టం ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ఈ చేనుకు సంబంధించిన రైతు కూడా మనతో ఉన్నారు. చెప్పండి, ఈ మొక్కజొన్న దీనికి సంబంధించి ఎన్ని రోజులు అవుతుంది వేసి, ఎప్పుడు మీకు చేతికి వచ్చేది, ఇప్పుడున్న పరిస్థితి ఏంటి?
నెల రోజులు అయిందండి వేసి. 4 నెలలు పడుతుందండి చేతికి రావడానికి. ఇంచుమించుగా ఎకరానికి 20,000 అయిందండి ఖర్చు ఇలాగ రావడానికి.
అంటే మీరు దీనికి సంబంధించి డ్రిప్ కూడా పెట్టున్నారు, డ్రిప్ ట్యూబులన్నీ కూడా పైకి లేసినాయి, అవి దీనికన్నా పనికి వస్తాయి అంటారా?
పనికి వస్తాయి డ్రిప్పులు. కొన్ని పని చేస్తే కొన్ని పని చేయండి, ఇలా వేసినాయి పని చేయండి.
ఇప్పుడు నీళ్లు నాటిన తర్వాత మొక్కలు మళ్ళీ తేరుకుంటాయా?
పని చేయదండి ఇక మొక్కజొన్న. ప్రభుత్వం ఏదన్నా ఇస్తే దున్నేవలసిందేనండి.
దున్నేవలసిందేనండి.
అంటే మళ్ళీ మొక్కజొన్న ఈ మరి సగం చేను కూడా దేనికి పనికి రాకుండా అయిపోయింది కదా, మరి మళ్ళీ దాని తర్వాత మళ్ళీ ఏం చేస్తారు?
మళ్ళీ మొక్కజొన్న పెట్టుకుంటామండి దున్ని తినండి. ఇక
ఎంత ఖర్చు అవుద్దండి?
ఎకరానికి మళ్ళీ 10,000 30,000 అవుతాయండి. మళ్ళీ
అంటే ఇలాంటి సీజన్లో ఎప్పుడన్నా ఈ వింటర్ సీజన్లో ఎంత పెద్ద వర్షం చూసారా మీరు?
ఇదే వర్షం అండి బాగా. ఈ మధ్యకాలంలో ఎప్పుడు చూడలేదండి ఇదే వర్షం అండి.
ఎప్పటి నుంచి పడిందండి ఏరియాలో వర్షం? ఎప్పటి నుంచి పడింది?
నిన్న 2 కాడి నుంచి అండి. ఏక తెరుపు లేదండి రాత్రి మళ్ళీ నిన్న.
మొత్తంగా నిన్న ఎప్పుడైతే తీరాన్ని తాకిందో మిచాంగ్ తుఫాను, తీరం దాటిన తర్వాత పూర్తిగా కూడా కుండపోత వర్షం అయితే కురిసింది. ఈ కుండపోత వర్షం నిలబడి దాదాపుగా కూడా ఏకదాటిగా కూడా కురవడంతో పూర్తిగా కూడా చెరువులన్నీ, గ్రామాల్లో నుండి చెరువులు చాలా చోట్ల కూడా నిండిపోయి పొంగి పొర్లుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అదేవిధంగా ఈ పొలాల్లోకి భారీ ఎత్తున నీరు రావడంతో రైతులు చాలా తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. దీనికి సంబంధించి ఎన్యూమరేషన్ చేసి తమను ఆదుకోవాలని కూడా రైతులు కోరుతున్న పరిస్థితి. కెమెరా దుర్గాతో రవి, TV9, Dwaraka Tirumala మండలం నుంచి.